సీఎం రేవంత్ రెడ్డి అబద్ధపు హామీలిచ్చి గద్దెనెక్కారని మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శించారు. నేడు గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని మేడ్చల్ పట్టణంలోని ఆయన విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. సాధ్యం కాని హామీలను ఇచ్చి ప్రజల్ని మోసం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు మళ్లీ ఆత్మహత్యల దిశగా వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ఆరోపించారు. తెలంగాణ ప్రజలు అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను నిలదీయాలని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పారు. 6 గ్యారంటీలు అమలు చేయలేకపోతే రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలను, మంత్రులను రోడ్లపై తిరగనీయబోమని నాయకులు హెచ్చరించారు.
ప్రభుత్వము ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు మరియు విధంగా 420 హామీలు పేరుతో ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు పరచకుండా ముఖ్యంగా రైతులకు రైతు బంధు 15,000 ఇస్తామని చెప్పేసి మోసం చేసి 12,000కే పరిమితం చేసి, అది కూడా ఒక మీటింగ్ లో పొద్దుటి మీటింగ్ లో టింగ్ టింగ్ 12 గంటల తర్వాత వేస్తామని చెప్పేసి మళ్ళీ సాయంత్రం మీటింగ్ లో మాట మార్చి మార్చి 31 అని చెప్పేసి ఈ యొక్క ఇప్పటికే రైతు బంధు 2 కిస్తీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు రైతులు వాళ్ళ యొక్క రైతు బంధు వస్తే గానీ వాళ్ళ యొక్క రైతు పంటలు పండించుకోలేని పరిస్థితి, ఈ యొక్క రైతులు మళ్ళీ ఆత్మహత్యల దిశగా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ రైతులను నట్టేట ముంచుతుంది ఈ యొక్క.